Hi friends, welcome to my channel. ఈరోజు శుభమస్తు షాపింగ్ మాల్లో నేను చేసిన షాపింగ్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేనైతే అన్ని డైలీ యూజే తీసుకున్నాను. చూడు, ఫస్ట్ చూపిస్తున్నాను కదా శారీ. ఇది మెత్తని షిఫాన్ శారీ. క్లాత్ అయితే మెత్తగా ఉంది. డైలీ యూజ్కి బాగా యూజ్ అవుతుందని నేను తీసుకున్నాను. ఇక్కడ చూడండి, మొత్తం శారీ అంతా ఒకే రకంగా ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. ఇంకా బ్లౌజ్ కూడా ప్లెయిన్ అయితే వచ్చింది, లైట్గా డిజైన్ వచ్చి. నెక్స్ట్ ఇది ఇంకొక శారీ. ఇది వచ్చి ముందుదైతే 330 రూపీస్ ఏమో అమౌంట్ పడింది. ఇంకా నెక్స్ట్ తీసుకున్న శారీ ఇది మొత్తము కలర్ వచ్చి గ్రే కలరు, ఇంకా మొత్తం ఫ్లవర్స్ అయితే వచ్చాయి. దీనికి బార్డర్ కూడా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ అంచు కలర్ అయితే వచ్చింది. మొత్తం శారీ అయితే చాలా బాగుంది. నాకైతే ఈ శారీ బాగా నచ్చింది. 500 రూపీస్ అయితే పడింది. నెక్స్ట్ ఇంకొక శారీ చూడండి, ఈ కలర్ చూసి నేను ఈ శారీని అయితే తీసుకున్నాను. 350 రూపీస్ పడింది. మొత్తము ముదురు గ్రీన్ కలర్, ముదురాకుపచ్చ కలర్లో వైట్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. శారీ మొత్తం ఫ్లవర్స్ వచ్చాయి. ఇంకా బ్లౌజ్ అయితే గిన ప్లెయిన్ వచ్చింది, లైట్గా ప్లెయిన్ వచ్చి అందులో లైట్ డిజైన్ అనేది వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చి 350 పడింది. మెత్తగా ఉంది. నెక్స్ట్ ఈ టాప్ను కూడా తీసుకున్నాను. ఈ టాప్ వచ్చి 330 రూపీస్ అమౌంట్ పడింది. దీనికి స్పెషల్గా లైనింగ్ కూడా ఉంది. కలర్ కాంబినేషన్ నచ్చి ఈ టాప్ను కూడా తీసుకున్నాను. చూడండి, మొత్తం టాప్ అంతా కూడా లైట్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. దీనికి కాంబినేషన్గా లెగ్గిన్ అయితే నేను స్కై బ్లూ అయితే తీసుకోవాలని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇది ప్యాంట్ సెట్ కూడా తీసుకున్నాను. టాపు ఇది సాఫ్ట్ కాటను, మిక్స్డ్ కాటను, చాలా బాగుంది. వీ నెక్తో ఉంది. వీ నెక్తో అండ్ పైన ఎంబ్రాయిడరీ వర్క్ కూడా లైట్గా వచ్చింది మెడకి డిజైన్ అంతా. ఇది డైలీ యూజ్కి ఉపయోగపడుతుందని నేను తీసుకున్నాను. చూసారా, కలర్ కూడా బాగుంది. దీనికి ప్యాంట్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఇంకొకటి వచ్చి నేను బెడ్షీట్ని తీసుకున్నాను, డబల్ కాట్ బెడ్షీట్ని. ఇది 250 రూపీస్ పడింది. చూశారు కదా, క్వాలిటీ అయితే బాగుంది, బాంబే మిక్స్డ్. ఇంకా ఓపెన్ చేసి చూద్దాము.
రెండు దీనికి రెండు పిల్లో కవర్స్ కూడా ఇచ్చారు. మందం ఉంది, వెయిట్ కూడా ఎక్కువ ఉంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది కూడా ఆఫర్లోనే తక్కువ ప్రైస్ పడింది, 250 రూపీస్ కాబట్టి నేను తక్కువ రేట్ అని చెప్పి దీన్ని కూడా తీసుకోవడం జరిగింది. యాక్చువల్గా నేను ఓన్లీ శారీస్ కొనడానికే వెళ్ళాను, కాకపోతే ఇది బాగా కలరు నచ్చిందని చెప్పేసి నేను ఇది తీసుకున్నాను. ఎందుకంటే ఈ కలర్ డార్క్ కలర్ కాబట్టి మాప్ అనేది కనిపించదు కాబట్టి ఇది అయితే తీసుకున్నాను. మొత్తం షాపింగ్ అయితే నాది కంప్లీట్ అయిపోయింది. సైజ్ చూడండి, ఓపెన్ చేశాను కదా, మొత్తం సైజ్ కూడా చూపిస్తున్నాను. ఇది సింగిల్ కాట్ అయితే కాదు, డబుల్ కాట్ బెడ్షీటే. అంతేనండి, ఓవరాల్గా నా షాపింగ్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో చేసుకోండి. Thanks for watching.